Singareni ని కేంద్రం కాపాడుకుంటుందన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. రాష్ట్రాల అభివృద్ది కోసమే కోల్ మైన్స్ ఆక్షన్ అని తెలిపారు. కేసీఆర్ హయాంలో జరిగిన Singareni కుంభకోణాలపై సీబీఐతో విచారణ చేపట్టాలన్నారు bandi sanjay. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు ఆక్రోశంతో ఉన్నారని అన్నారు. రైల్వే పనుల జాప్యానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణమన్నారు ఎంపీ అరవింద్. రైల్వే పనులకు రాష్ట్ర వాటా నిధులు ఇవ్వకపోవడమే కాకుండా కేంద్రం ఇచ్చిన వాటాను దారి మళ్లిస్తున్నారని ఆరోపించారు.
Singareni ని కాపాడుకునే బాధ్యత కేంద్రంపై కూడా ఉందన్నారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి Kishan Reddy. Coal mines auction కేంద్ర ఆదాయం కోసం కాదు, రాష్ట్రాల అభివృద్ధి కోసమేనని తెలిపారు. Singareni కార్మికులకు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేయలేదన్నారు. గత రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలతో ఇవాళ Singareni గుదిబండగా మారిందన్నారు. ఒడిశాలోని నైని కోల్ బ్లాక్ లో Singareni కి లాభం జరిగేలా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తామన్నారు. దీనిపై త్వరలోనే ఒడిశా, తెలంగాణ ప్రభుత్వాలతో మాట్లాడతామన్నారు Kishan Reddy.
ఏదైతే ఒరిస్సాలో ఉన్నటువంటి నైని కోల్ బ్లాక్ ఏదైతే 2015లో అలాట్మెంట్ చేశారో అనేక కారణాల కారణంగా అది ఇంతవరకు ప్రొడక్షన్ ప్రారంభం కాలేదు. కాబట్టి ఆ యొక్క నైని కోల్ బ్లాక్ కూడా Singareni మైన్స్ కు వెంటనే ప్రొడక్షన్ వచ్చే విధంగా, లాభం చేకూరే విధంగా ఈ యొక్క ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం యొక్క కోల్ మినిస్ట్రీ యొక్క సహాయ సహకారాలతో నైని కోల్ బ్లాక్ కూడా ప్రొడక్షన్ వచ్చినట్లయితే ఒరిస్సా ప్రభుత్వంతో మీతోటి కూడా మాట్లాడి వెంటనే వేగవంతంగా నైని కోల్ బ్లాక్ ను డెవలప్మెంట్ చేసే విషయం ఆలోచన చేస్తాము.
కేసీఆర్ హయాంలో జరిగిన Singareni కుంభకోణాలపై కాంగ్రెస్ ప్రభుత్వం సీబీఐ విచారణ కోరాలన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay. Singareni ని ప్రైవేటీకరణ చేసేదే లేదని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ చెప్పారన్నారు. Singareni లో 51% రాష్ట్రం, 49% కేంద్రం వాటా ఉన్నప్పుడు ప్రైవేటీకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు bandi sanjay.
నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి Singareni ని ప్రైవేట్ పరం చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కానీ కావాలనేది తప్పుడు ప్రచారం.
కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు ఆక్రోశంతో ఉన్నారన్నారు bandi sanjay. ప్రజల ఆగ్రహానికి గురవక ముందే హామీలు అమలు చేయాలని సూచించారు. ఒకటి రెండు చిన్న చిన్న హామీలు అమలు చేసి మిగతావి దాటేద్దామనుకుంటే వదిలే ప్రసక్తి లేదన్నారు సంజయ్.
ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద విరక్తించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతోని ఇలా మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి మోసం చేసింది. మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అని చెప్పించి మీరు 100 రోజులు కూడా అమలు చేస్తున్నారు. ఎందుకు అమలు చేయలేకపోయారు? మళ్ళా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఇలా మళ్ళా మోసం చేసి మళ్ళీ ఏవో చిన్న చిన్న ఒకటో రెండో హామీలు నెరవేర్చి మళ్ళా ఓట్లు తెచ్చుకొని ఇలా మళ్ళీ ఎన్నికలు లేవు, ఇక లాభత్త లేకుండా పోతారు. ఇక వెంటనే 6 గ్యారెంటీల విషయంలో ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా.
రాష్ట్రంలో రైల్వే పనుల జాప్యానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణమన్నారు ఎంపీ అరవింద్. ఆర్ఓబీల నిర్మాణానికి రాష్ట్రం వాటా ఇవ్వకపోవటమే కాకుండా కేంద్రం నిధులను పక్కదారి పట్టిస్తోందని ఆరోపించారు. ఎంపీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి నిజామాబాద్ జిల్లాలో పర్యటించారు అరవింద్. అడవి మామిడిపల్లి, ఊరు మామిడిపల్లిలో ఆర్ఓబీ నిర్మాణ పనుల్ని పరిశీలించారు ఎంపీ.
ప్రత్యేకంగా అడవి మామిడిపల్లి ఏదైతే ఫండ్ డైవర్షన్ అన్నారు, దానికి అరేంజ్మెంట్స్ జరుగుతున్నట్టున్నాయి, పని వేగంగా జరుగుతూ ఉంది. ఊరు మామిడిపల్లిది ఇంకొక 6 వీక్స్ టైం ఇచ్చినాం. ఇప్పుడు మాక్సిమం 2 మంత్స్లో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఊరు మామిడిపల్లిది ఒక వన్ సైడ్ ప్లాన్ చేసినాం, వన్ వే. దాని తర్వాత రెండో సెకండ్ సైడ్ కూడా చేస్తాం త్వరలో. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా అది కూడా అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు bjp నేతలు. నిజాం కాలేజీలో జరిగిన ఈవెంట్లో కేంద్ర మంత్రి Kishan Reddy పాల్గొని ఆసనాలు వేశారు. ప్రతిరోజు యోగా చేయటం వల్ల శారీరక బలంతో పాటు మానసిక స్థైర్యం వస్తుందన్నారు. కరీంనగర్లో Yoga Day వేడుకల్లో పాల్గొన్నారు bandi sanjay.